సినిమా ఇండస్ట్రీలో ప్రస్తుతం నయనతార తమిళ దర్శకుడు విఘ్నేష్ శివన్ ప్రేమించుకుంటున్నారనే టాక్ కొంతకాలం నుంచి వినిపిస్తుంది. తమ లవ్ ఎఫైర్పై విఘ్నేష్ శివన్ ఓ ఇంట్రెస్ట్ కామెంట్ చేశాడు. నయనతార ఎప్పుడూ ఏదో ఒక లవ్ ఎఫైర్తో లైమ్ టైంలో ఉంటుంది. కొంతకాలం శింబు, ఆ తర్వాత ప్రభుదేవ, ఇప్పుడు తమిళ డైరెక్టర్ విఘ్నేష్ శివ. ఇలా నయన ఎఫైర్స్ కంటిన్యూ అవుతున్నాయి. కానీ పెళ్లి ఎప్పుడు, ఎవరితో అనే విషయం మాత్రం క్లారిటీ లేదు. నయనతార దర్శకుడు విఘ్నేష్ శివన్ ప్రేమించుకుంటున్నారనే వార్త చాలా కాలంగా కోలీవుడ్లో షికారు చేస్తుంది. తమపై జరుగుతున్న ఈ ప్రచారాన్ని నయనతార గానీ విఘ్నేష్ శివన్ గానీ ఖండించలేదు. దాంతో వారి లవ్ నిజమే అనుకుంటున్నారు. ఈ ఇద్దరు ప్రేమలో పడి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుండడంతో ఈ ఏడాది పెళ్లి చేసుకునే ఛాన్స్ ఉందనే ప్రచారం కూడా జరుగుతుంది. తన ఎఫైర్ గురించి నయనతార ఎప్పుడూ ఏదీ చెప్పదు కనుక విఘ్నేష్ శివన్ ఎక్కువగా ప్రశ్నల్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. నయనతో మీ పెళ్లి ఎప్పుడని లేటెస్ట్గా ఒక ప్రెస్ మీట్లో విఘ్నేష్ను అడిగారు. తన దృష్టంతా కూడా కెరీర్ పైన ఉందని, ఇప్పట్లో పెళ్లి ఆలోచన లేదని అతను జవాబిచ్చాడు. మరి నయనతార రెస్పాన్స్ ఏంటో తెలియదు. ఏదేమైనా ఈ జంట తమ పెళ్లిని ఎప్పుడు ప్లాన్ చేస్తుందో చూడాలి.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Film Stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.